ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నా అనుగ్రహం అంతా నీకు అందించబోతున్నానమ్మా, వెంటనే అందుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, ఇది నీకైన వార్త తల్లి, వదులుకోకు. ఎప్పుడూ కూడా ఇతరుల కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోకమ్మా, నీ మనసుని బాధ పెట్టుకోకు, సరేనా? ఇప్పుడు నీకు ఎన్నో అవమానాలు జరుగుతూ ఉన్నాయి కదా తల్లి, వాటన్నింటినీ తట్టుకొని నిలబడటం చాలా కష్టం. కానీ అవన్నీ నువ్వు తట్టుకొని ధైర్యంగా నిలబడటానికి కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను నీకు అందిస్తాను. నువ్వు భయపడకు. నిన్ను బాధ పెట్టే వారందరికీ గుణపాఠం చెప్పే సమయం రాబోతోంది బిడ్డ. అప్పటి వరకు అందరితో మామూలుగానే ఉండు, నవ్వుతూ సమాధానమివ్వు. నువ్వు నవ్వే నీ నవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది. అవును తల్లి, అందుకే ఎప్పుడూ కూడా ఆ చిరునవ్వుని నీ నుంచి దూరం కానివ్వకమ్మా. ఎంత కష్టమొచ్చినా, ఎన్ని అడ్డంకులొచ్చినా, ఎవరు ఏమన్నా సరే చిరునవ్వుతో దాటి ముందుకు వెళ్తూ ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది తల్లి. ఇక నీ భారం నాపై వేసి నన్ను నమ్ము బిడ్డా. ఇక నీ జీవితంలో మంచి మార్పు తెస్తాను. నా పూర్తి ఆశీర్వాదం నీకు అందిస్తాను. ఇక రాబోయేవన్నీ మంచి రోజులే అని గ్రహించు. నీ సాయి గురించి నీకు కూడా పూర్తిగా తెలుసు కదా తల్లి.
శ్రద్ధ సబూరితో ఉంటూ భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే నువ్వు ఎక్కడున్నా నిన్ను నేను కాపాడుకుంటాను. సాయి అని పిలవగానే పరిగెత్తుకుంటూ వస్తానమ్మా. నీది నాది ఎన్నో జన్మల బంధం బిడ్డా. నువ్వు నా బిడ్డవి, నేను నీ తండ్రిని. నా బిడ్డ కష్టాలను నా కష్టాలుగా నేను తీసుకుంటానమ్మా. ఆనందంగా వాటిని భరిస్తాను. నువ్వు కన్నీరు కార్చుకుంటూ దిగులుతో ఉంటే నేనెలా ఆనందంగా ఉండగలనా చెప్పు. ఇప్పుడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి తక్కువగా చూస్తున్నారో వాళ్ళందరికీ మంచి గుణపాఠం చెప్తాను. అందరూ ఇప్పుడు నిన్ను వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాడుకొని వదిలేస్తూ ఉన్నారు. కాస్త గమనించు తల్లి, ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. అందరూ నీలానే ఉంటారు అని భ్రమపడకు. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. చూడు బిడ్డా, ఇక నీ కార్యాలన్నింటిలో నువ్వు విజయం సాధిస్తావు. అస్సలు వెనకడుగు వేయకు. ఏం జరిగినా నా బాబా చూసుకుంటారని మొత్తం భారం నాపై వేసి నువ్వు మాత్రం ప్రశాంతంగా నీ పనిని చేసుకుంటూ ఉండు తల్లి. ఇక అన్నీ నీకు అనుకూలంగా మంచిగా మార్చే బాధ్యత నాది. మాట ఇస్తున్నాను బిడ్డ, ధైర్యంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఇప్పుడు నువ్వు కొన్ని సమస్యలతో ఒత్తిడికి గురవుతూ ఉన్నావు కదా, ఆ విషయం ఈ తండ్రికి తెలుసమ్మా. దిగులు పడకు, నిన్ను సురక్షితంగా ఆ సమస్య నుంచి బయటపడేస్తాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తల్లి, నీ లక్ష్యాన్ని మాత్రం ఆపకు. అన్నింటినీ సవాలుగా తీసుకో. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఏదో భయం నిన్ను వెంటాడుతుంది కదా. నా మాటలు సందేశాలు విన్నంతసేపు ధైర్యంగానే ఉంటున్నావు. తరువాత మళ్ళీ మునుపటిలానే భయపడుతూ ఉన్నావు. నాకే ఎందుకు ఇన్ని సమస్యలు కష్టాలు అని కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఏ జన్మలో ఏ పాపం చేశాను, ఇప్పుడు ఇలా బాధపడుతున్నాను అని అనుకుంటూ నా బాబా నన్ను ఎప్పుడు కరుణిస్తారో అని కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. అవునా తల్లి? సరే, ఇక నీ సమస్యల నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా. కల్మషం లేని నీ మనసుకు అంతా మంచే చేస్తాను. ఎన్ని కష్టాలొచ్చినా నేను నీకు తోడుగా ఉంటాను బిడ్డ.
నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇక నువ్వు నన్ను ఏదైతే కోరావో, ఏది కావాలని ఆశపడ్డావో, ఏదైతే కావాలనుకున్నావో అవన్నీ నీ ముందుంచుతాను. ఇది నీ బాబా గొప్పతనం కాదులేమ్మా. నా బిడ్డ మంచి మనసుకు నేనిచ్చే ఒక చిన్న బహుమతి. ఇన్ని రోజులు శ్రద్ధ సబూరితో ఉన్నందుకు, ఈ తండ్రి మాటపై నిలబడినందుకు నిన్ను కాపాడుకునే బాధ్యత నాది కదా. అలానే నీ కోరికలన్నీ తీర్చి నీ మొహంలో చిరునవ్వు చూడాలనేదే నా ఆశ. నా ఆశ కూడా త్వరలోనే నెరవేరబోతోంది బిడ్డ. నా బిడ్డ ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఒక పక్షిలా ఆహ్లాదంగా ఎగిరే సమయం అతి త్వరలోనే ఉంది. నువ్వు ఎప్పుడూ ఊహించలేనంత ఆనందం నీ జీవితంలోకి రాబోతోందమ్మా. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడూ సంతోషంగా ఉండబోతున్నావు. ధైర్యంగా ఉండు తల్లి. నేను మాట ఇస్తున్నాను కదా, నేను చెప్పినట్టే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకు. నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది. ఈ తండ్రి తన బిడ్డను ఎంతో ఎత్తులో నిలబెడతాడు. నువ్వు ఇక విజయాలు ఎన్నో మరెన్నో సాధించబోతున్నావమ్మా. ఇక ధైర్యంగా ఉండు. నా పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను కదా, ఆనందంగా అందుకో. ఇక భయపడకు. పిలిచిన వెంటనే నా బిడ్డ ముందుంటాను, సరేనా? ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.